ఈ రాశి మహిళలకు రాజయోగం. ఉద్యోగంలో ప్రమోషన్, ఆకస్మిక ధనలాభం. ప్రస్తుతం తులారాశిలో స్వస్థానంలో సంచారం చేస్తున్న శుక్రగ్రహం వల్ల అక్టోబర్ 15 వరకు కొన్ని రాశులకు చెందిన మహిళా మణులకు రాజయోగాలు పట్టబోతున్నాయి. శుక్రుడు స్త్రీ గ్రహం అయినందువల్ల మహిళలకు అత్యధికంగా మేలు చేయడం జరుగుతుంది. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, తుల, ధను రాశులకు చెందిన మహిళలకు విపరీత రాజయోగం, మహాభాగ్య యోగం వంటివి పట్టే అవకాశం ఉంది. మేషం ఈ రాశికి సప్తమ స్థానంలో శుక్ర సంచారం వల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. బాగా అనుకూలమైన వ్యక్తితో ప్రేయలో పడే సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రాభవంతో పాటు హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. ఆదాయం దిన దినాభివృద్ధి చెందే అవకాశం ఉంది. షేర్లు, వడ్డీ వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల అత్యధికంగా లాభాలు పొందుతారు. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. వృషభం ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు స్వస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల మహిళలకు అధికార యోగం పడుతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయం వృద్ధి చెంది ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులకు అవకాశం ఉంది. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం అనుకూలంగా సాగిపోతాయి. సంతాన యోగానికి అవకాశం ఉంది. కర్కాటకం ఈ రాశికి చతుర్థ స్థానంలో శుక్ర సంచారం వల్ల కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. గృహ, వాహన ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యానికి భంగమేమీ ఉండదు. బంధువులలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి జీవితం ఒక వెలుగు వెలుగుతుంది. కన్యా ఈ రాశికి ధనస్థానంలో ధనాధిపతి శుక్రుడి సంచారం వల్ల అనేక విధాలుగా అధిక ప్రయోజనాలు కలుగుతాయి. కొద్ది ప్రయత్నంతో ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా, సాఫీగా సాగిపోతుంది. ఆర్థిక సమస్యల నుంచే కాక వ్యక్తిగత సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడతారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మాటకు విలువ పెరుగుతుంది. మంచి ఉద్యోగంలో చేరే సూచనలున్నాయి. ఆశించిన వ్యక్తితో పెళ్లి నిశ్చయమయ్యే అవకాశం ఉంది. తుల రాశ్యధిపతి శుక్రుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల ఈ రాశికి చెందిన మహిళలకు రాజయోగాలు పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో కలలో కూడా ఊహించని పదోన్నతులు లభిస్తాయి. నిరుద్యోగులకు కొద్ది ప్రయత్నంతో ఆశించిన ఉద్యోగాలు లభిస్తాయి. కోరుకున్న వ్యక్తితో పెళ్లి నిశ్చయం అవుతుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి.
వ్యక్తిగత, ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి బాగా అవకాశం ఉంది. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ధనుస్సు రాశి. ధనుస్సు ఈ రాశికి లాభస్థానంలో శుక్ర సంచారం జరుగుతున్నందువల్ల దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలున్నాయి. వృత్తి, ఉద్యోగాల్లో అందలాలు ఎక్కుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం లేదా పెళ్లి నిశ్చయం కావడం జరుగుతుంది. అనారోగ్యాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇల్లు, వాహనాలను సమకూర్చుకునే అవకాశం ఉంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.